హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పోస్ట్ ఆఫీస్ నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరికైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ ఇప్పటికే చాలా వరకు సేవింగ్ స్కీమ్స్ అయితే తీసుకొస్తూ ఉంది. అందుట్లో భాగంగానే మిడిల్ క్లాస్ వాళ్ళకి కానివ్వండి, కొంచెం తక్కువ అమౌంట్లో పెట్టుబడి పెట్టేసి మనకు ఎక్కువ డబ్బులు వచ్చేలా చాలా స్కీమ్స్ అయితే తీసుకొస్తూ ఉంది కదా అండి. సో అలాంటి వాటిలో ఇవాళ నేను ఒక బెస్ట్ స్కీమ్ అయితే తీసుకొచ్చాను. సో మనము every month almost fifteen hundred fourteen to fifteen hundred pay చేస్తే మనకు థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు వస్తుందండి. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ అన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చిన ఈ స్కీమ్ వచ్చేసి మనకు Postal Suraksha Policy అండి. సో పోస్టల్ శాఖ లైఫ్ ఇన్సూరెన్స్ విభాగంలో మనకు ఈ స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగింది. సో మనకు ఈ పాలసీలో ఏంటంటే మనము తక్కువ రిస్క్ అయితే ఉంటుంది. అంతేకాకుండా మనము తక్కువ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఎక్కువ అమౌంట్ అయితే పొందొచ్చండి. సో ఈ పథకంలో వచ్చేసి పాలసీదారుడు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ప్రతి నెల మనకు fourteen to fifteen hundred pay చేస్తే మనకు థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు వస్తుందండి. సో ఈ Postal Suraksha Policy ఏదైతే ఉంటుందో సో దీని యొక్క డీటెయిల్స్ కంప్లీట్గా చూసేద్దాము. సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందుట్లో పాలసీదారుడు ఎవరైతే ఉంటారో సో ఎనభై ఏళ్ల వయసులో లేదా బీమా చేసిన వ్యక్తి మరణిస్తే నామినీకి బోనస్తో హామీ ఇచ్చిన మొత్తాన్ని అయితే చెల్లిస్తారండి. ఇది ఒక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో ఈ స్కీమ్లో జాయిన్ అవ్వడానికి మనకు ఎంత ఏజ్ ఉండాలి ఏంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూసేద్దాము. సో ఇందుట్లో మినిమం ఏజ్ చూసుకున్నట్లయితే మనకు నైన్టీన్ ఇయర్స్ అయితే ఉండాలి. సో మాక్సిమం చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉండాలి. సో మినిమం సమ్ అష్యూర్డ్ అంటే ట్వంటీ థౌజండ్ అయితే ఇయర్లీ ఉంటుందండి. సో మాక్సిమం మనము ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అయితే పెట్టుకోవచ్చు. సో మినిమం అయితే ట్వంటీ థౌజండ్ ఉంది, మాక్సిమం అయితే ఫిఫ్టీ ల్యాక్స్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు అండ్ మనము పాలసీ పెట్టిన ఫోర్ ఇయర్స్కి లోన్ తీసుకునే ఆప్షన్ కూడా ఉందండి. సో నెక్స్ట్ చూసుకుంటే మూడు సంవత్సరాల సరెండర్ సదుపాయం కూడా ఉంది. ప్రీమియం అనేది మనకు నచ్చినట్లుగా మనము సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. Fifty five, fifty eight, sixty ఈ త్రీ ఇయర్స్లో మనము ప్రీమియం అయితే చెల్లించుకోవచ్చు. దాన్ని బట్టి మనము ఏజ్ ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో దాన్ని బట్టి మనకు కొంచెము ప్రీమియం అయితే మనకు చేంజ్ అవుతూ వస్తుందండి. సో ఈ ప్రీమియం వచ్చేసి మనకు త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి మనము ఇయర్లీ కూడా కట్టుకోవచ్చు. అంతేకాకుండా ఈ ప్రీమియం చెల్లించడానికి మనకు థర్టీ డేస్ గ్రేస్ పీరియడ్ కూడా ఉంటుంది. సో మనము థర్టీ డేస్ లోపు ఎప్పుడైనా మనము పే అయితే చేసుకోవచ్చు, గ్రేస్ పీరియడ్ ఉంటుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇందులో బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే ఈ పాలసీలో మనము ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంత వస్తుంది ఒక ఎగ్జాంపుల్ లాగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that మీకైతే డీటెయిల్గా అర్థమవుతుంది. సో ఇన్ కేస్ ఒక వ్యక్తి ఒక నైన్టీన్ ఇయర్స్లో మనము ఈ ప్లాన్ అయితే మనము స్టార్ట్ చేశారు అనుకోండి. ఇన్ కేస్ అతను టెన్ ల్యాక్స్ పాలసీని కొనుగోలు చేస్తే మంత్లీ మంత్లీ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కి అయితే మనము ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్ అయితే పే చేయాల్సి వస్తుంది. ఇన్ కేస్ అది మనము ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్కి సెలెక్ట్ చేసుకుంటే కానీ.
ఫోర్టీన్ సిక్స్టీ త్రీ అయితే అవుతుందండి. అదే ఇన్ కేస్ మనము ప్రీమియం అనేది సిక్స్టీ ఇయర్స్కి సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనం మంత్లీ పే చేయాల్సిన ప్రీమియం వచ్చేసి fourteen hundred and eleven rupees అండి. సో మనం ఎంత ఎక్కువ ఏజ్ సెలెక్ట్ చేసుకుంటే మనము అంత తక్కువ అమౌంట్ అయితే పే చేయడానికి ఉంటుంది. సో మొత్తానికి మనకు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కి చూసుకుంటే thirty one point six lakhs అయితే వస్తుందండి. అదే మనం ఇన్ కేస్ కానీ ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్కి తీసుకున్నట్లయితే మనకు ఆల్మోస్ట్ చూసుకుంటే thirty three point four lakhs అయితే వస్తుంది. అదే మనం సిక్స్టీ ఇయర్స్కి తీసుకున్నట్లయితే thirty four point six lakhs అయితే వస్తుందండి. సో ఇదంతా కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా వన్స్ మన మెచ్యూరిటీ పీరియడ్ అయిపోయిన తర్వాత అయితే ఇస్తారు. సో ఇదొక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో ఎవరైతే చిన్న చిన్న మొత్తంలో అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఎక్కువగా మనము అమౌంట్ తీసుకోవాలి అనుకుంటే ఇది ఒక best plan and best opportunity అనుకోవాలి. సో పోస్టల్ శాఖ కాబట్టి మనకి ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా కూడా ఉంటుంది. So hope you understand this is a information అండి, Postal Suraksha Policy. సో ఒక్కసారి మీరు దీని గురించి కంప్లీట్గా డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి కన్సల్ట్ అయితే అవ్వండి. సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఆఫ్టర్ that మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని చెక్ చేసుకున్న తర్వాత మీరైతే ఈ స్కీమ్లో జాయిన్ జాయిన్ అయితే అవ్వచ్చు. So thank you for watching అండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో చిన్న మొత్తంలో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో
వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో that
నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తూ వస్తాను. బ్యాంకింగ్ గురించి కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్, ఏ స్కీమ్స్ అయినా కూడా నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. బాయ్.